పల్లి ఏరియాలో పైలట్ కాలనీలో ఉన్న సింగరేణి బ్యారక్లను area Singareni general manager Rajeshwar Reddy మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. గత కొన్ని నెలలుగా సింగరేణి బ్యారక్లలో కొనసాగుతున్న జిల్లా గ్రంథాలయానికి పర్మనెంట్ భవనం నిర్మించడంతో అందులోని గ్రంథాలయాన్ని తరలిస్తున్నారు. కాగా ఇన్నాళ్లు కొనసాగిన బ్యారెక్లు ఖాళీ అవుతుండటంతో అందులో మహిళా కార్మికుల కోసం వర్క్ షాపు ఏర్పాటు చేసినందుకు సింగరేణి అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం బ్యారెక్లను SO2 GM Kavindra, అధికార ప్రతినిధి మారుతి, సివిల్ అధికారి బాలరాజ్తో కలిసి ఏరియా జీఎం రాజేశ్వర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా బ్యారక్లలో ఉంటున్న సింగరేణి కార్మికులు వారి సమస్యలను జీఎంకు వివరించారు. బ్యారక్లు ఇరుకు ఇరుకుగా ఉండటంతో అనేక ఇబ్బందులు పడుతున్నామని తెలపటంతో వారి ఇంట్లోకి వెళ్లి పరిశీలించి త్వరలోనే రెండు బ్యారక్లను ఒకటిగా చేసి ఇచ్చేందుకు చర్యలు చేపడుతున్నామని భరోసా ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సింగరేణి కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వారికి మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి.
నువ్వు పని చేయాలి మరి. అట్లాంటప్పుడు నువ్వు అన్నప్పుడు ఇది మొత్తం ఫెన్స్ చేసి దీన్ని సపరేట్ అట్లా ఇచ్చేయాలి.
ఇప్పుడు ఈ అయితే వాళ్ళ టైం ఇస్తుంటుంది చూడండి. దీనికి ఒకసారి రిపేర్ ప్రపోజల్ పెట్టాను.
అంటే
అంటే సార్, ఇక్కడ ఏం జరుగుతుంటుంది అంటే, వీళ్ళు మన కొరియర్ వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయని ఇక్కడ కూర్చొని
కూర్చొని చేస్తా ఉంటారు.
ఇక వీళ్ళేమో పిల్లలు ఇక్కడ ఉంటారు. నైట్ అట్లా డ్రింక్స్ కూడా నడుస్తాయి. ఎవరన్నా ఇటు అటు అటు
కనబడుతున్నాయి కదా సీసీ.
అదే శనివారమే ఉడిపించారు.
అన్నిటికీ నడుస్తాను సార్. నేను ఏం అంటలేను, కంగారు పడకు. ఆ?
ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా?
అంటే ఇది ఎవరికి ఇయ్యలే.
చూస్తానికి వచ్చాము ఎన్ని
అప్రెంటిస్ పిల్లలు ఉన్నారు.
పిల్లలు వాళ్ళు ఉన్నారు సార్ వాళ్ళు.
తీసుంటే నువ్వు లోపల పోయినావా?
లేదు సార్, ఇక్కడ పడుకున్నాను. లంచ్ వండుకోలేదు, అందుకే వాళ్ళు పడుకున్నారు.
మనకి ఏంటంటే ఈ వర్క్షాప్ వెనకాల ఏవైతే బ్యారెక్స్ ఉన్నాయో దానిలో జిల్లా గ్రంథాలయము నడుస్తుంది. సో ఆల్రెడీ గ్రంథాలయానికి గవర్నమెంట్ సెపరేటు బిల్డింగ్ కట్టింది. అది త్వరలో 28, 29 నాడో ఇనాగ్రేషన్ చేసి ఆ గ్రంథాలయాన్ని షిఫ్ట్ చేస్తారని తెలిసింది. సో ఏదైతే ఆ గ్రంథాలయం ఉందో అట్నే పక్కకు రెండు బ్యారెక్స్ క్వార్టర్లు తీసుకుని ఇప్పుడు మరి ఏంటంటే ఫిమేల్ ఎంప్లాయీస్కు సెపరేట్ ఒక వర్క్షాప్ పెడదామని చెప్పి ఒక ప్లానింగ్ చేస్తున్నాము. రోబోట్స్ తయారు చేయడం ఇట్లాంటివి. సో దానికి ఆ వర్క్షాప్ని ఎక్స్టెన్షన్ చేసేసి అది ఫిమేల్ సెపరేట్ వర్క్షాప్గా తయారు చేద్దామని చెప్పి డిసైడ్ చేశాము. అలాగే దాని వెనకాల కూడా ఈ బ్యారెక్స్ క్వార్టర్స్ని కూడా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో అందులో బ్యారెక్స్ వాళ్ళు మాకు ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి దృష్టికి తీసుకొచ్చారు. సో అది ఒకసారి చూసేసి ఈ రెండు బ్యారెక్స్ కలిపి ఒక మధ్యలో డోర్ పెట్టినట్టయితే అది రెండు రూములుగా తయారవుతుంది. అదొక ప్రపోజల్ పంపించేసి చేద్దాం అన్నట్టుగా అదొక ఆలోచన ఉంది. సో ఏవైతే ఖాళీ బ్యారెక్స్ ఉన్నాయో సో ఆ బ్యారెక్స్ని అట్లా కన్వర్ట్ చేద్దాం అన్నట్టు అదొక ఆలోచన వచ్చింది. సో దానికోసం మేము ఇన్స్పెక్షన్ వచ్చాము. అది త్వరలో మేము అప్రూవల్ తీసుకొని ఆ రెండు బ్యారెక్స్లు ఒక క్వార్టర్ లాగా చేద్దామనే ప్రపోజల్ ఒకటి పెట్టబోతున్నాం.